జై శ్రీమన్నారాయణ. ఈ ఆశ్వీజ మాసంలో సింహరాశి వారికి ఆయా గ్రహ సంచార సంపత్తి వల్ల ఎటువంటి శుభ అశుభ ఫలితాలు వస్తాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ సింహరాశి అధిపతి రవి కేతువుతో పాపగ్రహంతో కలిసి ఉండడం వల్ల ఈ సింహరాశికి ఈ ఆశ్వీజ మాసంలో బాగా ఇబ్బంది కలిగేటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి. ముఖ్యంగా మిత్రుల వల్ల, తర్వాత బంధువుల వల్ల, జ్ఞాతుల వల్ల, తర్వాత పితృ సంబంధ జ్ఞాతులు అంటే పలివాళ్ల వల్ల, వీళ్ళ వల్ల కుటుంబ కలహాలు పెరగడానికి, ఆకస్మికమైనటువంటి ధన వ్యయాలు కలగడానికి, ఆకస్మికమైనటువంటి ప్రయాణాలు చేయించడానికి అవకాశం కల్పిస్తాడు రవి ధనస్థానంలో ఉండడం వల్ల, కేతువుతో కలిసి ఉండడం వల్ల. తర్వాత ధనాధిపతి అయినటువంటి ద్వితీయ ద్వితీయాధిపతి అయినటువంటి బుధుడు తృతీయంలో ఉండడం వల్ల కూడా, అది ఉపచయ స్థానం అయినప్పటికీ కూడా సింహరాశికి బుధుడు అంతగా శుభ ఫలితాలు ఇవ్వలేకపోతాడు. ఎందుకంటే లాభాధిపత్యం వచ్చింది, తర్వాత ధనాధిపత్యం వచ్చింది కాబట్టి తృతీయంలో ఉండడం వల్ల ధన నష్టాలు కలగడానికి అవకాశం ఉంటుంది సింహరాశి వాళ్ళకి ఈ ఆశ్వీజ మాసం అంతా కూడా. తర్వాత ఐద నాలుగవ స్థానంలో విద్యాస్థానంలో శుక్ర సంచారం వల్ల, నైసర్గికంగా రవి శుక్రులు శత్రువులు అవడం వల్ల భార్యాభర్తల మధ్య అభిప్రాయ భేదాలు రావడానికి అవకాశం ఉంటుంది. తర్వాత భార్యాభర్తలకు సంబంధించి ఆరోగ్య విషయాల లోపల జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి సూచన చేయడం జరుగుతుంది. తర్వాత విద్యార్థులకు విద్యా సంబంధమైనటువంటి విషయాలలో ఆటంకాలు కలగడానికి అవకాశం ఉంటుంది. బాగా మానసికంగా శారీరకంగా డిస్టర్బెన్స్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది సింహరాశి వాళ్ళకి ఈ శుక్రుని యొక్క సంచారం వల్ల. కాబట్టి శుక్రుడి పట్ల అనుగ్రహం పొందడానికి ఆ శుక్రునికి సంబంధించినటువంటి మంత్ర జపతర్పణ హోమదానాదులు చేయించాల్సిందిగా సూచిస్తూ, అదేవిధంగా సప్తమ స్థానంలో ఉన్నటువంటి శని కూడా ఇంతకుముందు చెప్పినట్టుగానే సప్తమ స్థానం భార్యాస్థానం భర్త స్థానం కాబట్టి ఈ రవికి శనికి ఉన్నటువంటి నైసర్గిక శత్రుత్వం వల్ల కూడా ఈ భార్యాభర్తల మధ్య ఇంతవరకు ఉన్నటువంటి అభిప్రాయ భేదాలకు తోడు ఇంకా అవి పెరిగేటువంటి అవకాశం ఉంటుంది తప్ప అవకా తగ్గే అవకాశం ఉండదు. కాబట్టి మౌనేన కలహం నాస్తి అన్నట్టుగా మౌనంగా ఆ సింహరాశి వాళ్ళు కాలాన్ని వెళ్ళబుచ్చేటువంటి ప్రయత్నం చేస్తే బాగా ఉంటుంది. ఇంకా శనికి సంబంధించినటువంటి ప్రభావాన్ని నుంచి బయటపడడానికి, దైవానుగ్రహం పొందడానికి శ్రీ విష్ణు కవచ స్తోత్ర పారాయణాన్ని చేయాల్సిందిగా, దానివల్ల ఏంటంటే శత్రు నాశనానికి, భార్యాభర్తల మధ్య అభిప్రాయ భేదాలు పెరగకుండా ఉండడానికి శ్రీ విష్ణు కవచ స్తోత్రం సంపూర్ణంగా ఉపయోగపడుతుంది అని సూచిస్తూ, శనిగ్రహానికి సంబంధించినటువంటి జప తర్పణ హోమాదాలు కూడా చేయించినట్టయితే బాగా ఉంటుందని సూచించడం జరుగుతుంది. తర్వాత సింహరాశి వారికి ఆరవ స్థానంలో రాహు సంచారం కొంతవరకు శుభ ఫలితాలను ఇస్తాయి. శత్రుబాధల నుంచి, రుణ బాధల నుంచి విముక్తి పొందడానికి, తర్వాత అవసరమైనటువంటి కొత్తగా పొందేటువంటి రుణాలు ఏవైతే ఉన్నాయో అవి పొందడానికి, వ్యాపార రంగంలో ఉన్నటువంటి వాళ్లకు చాలా అనుకూలమైనటువంటి పీరియడ్ ఈ రాహు ఆరో స్థానంలో ఉండడం వల్ల, ఎనిమిదవ స్థానంలో ఉండడం వల్ల. కాబట్టి రాహు వల్ల, చంద్రు వల్ల ఈ సింహరాశి వాళ్ళకి సంపూర్ణమైనటువంటి శుభ ఫలితాలు ఉంటాయి ఈ ఆశ్వీజ మాసం అంతా కూడా. ఇకపోతే దశమ స్థానంలో గురు సంచారం వల్ల కూడా ఈ సింహరాశి వాళ్ళకి కొత్తగా ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈ మాసం శుభ మాసంగా చెప్పవచ్చు. ప్రభుత్వ ఉద్యోగ ప్రయత్నం చేసేటువంటి వాళ్ళు లేదా ఆల్రెడీ ఉద్యోగంలో ఉన్నటువంటి ప్రమోషన్స్ ఆశి ఆశించేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ గురువు దశమ స్థానంలో ఉండి వృత్తిపరమైనటువంటి లాభాలను సంపూర్ణంగా కలిగిస్తాడు సింహరాశి వాళ్ళకి. మఖ, పుబ్బ, ఉత్తర ఒకటో పాదం వాళ్ళందరికీ కూడా ఈ గురువు దశమ స్థానంలో ఉండి వాళ్ళు ఏ పని చేపట్టినా కానీ ఈ గ్రహ మిగతా శని కానీ, కేతువు కానీ, రాహు కానీ వీటి యొక్క వ్యతిరేక ఫలితాలు ఎన్ని ఉన్నా కానీ వాటన్నిటి కూడా పరిహరింపచేస్తూ గురువు దశమ స్థానంలో ఉండి కీర్తిని, గౌరవాన్ని, తర్వాత సంపూర్ణమైనటువంటి ధన ఆదాయ పెంపును కలిగిస్తాడు గురువు దశమ స్థానంలో ఉండడం వల్ల. తర్వాత కుజుడు కుజుడు లాభస్థానంలో ఉన్నాడు. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వాళ్లకు, వ్యవసాయదారులకు, ఇంకా సినీ పరిశ్రమలో ఉన్నటువంటి వాళ్లకు, ఇంకా సైన్య రంగంలో ఉన్నటువంటి వాళ్లకు, వాహన రంగంలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఈ కుజుడు అనేకమైనటువంటి లాభాలు కలిగిస్తాడు సింహరాశి వాళ్ళకి.
అంటే భూమి పుత్రుడు కుజుడు, ఆ భూమి పుత్రుడైనటువంటి కుజుడు లాభస్థానంలోకి రావడం వల్ల అది ఒకవేళ శత్రుక్షేత్రం అయినప్పటికీ కూడా రవికి కుజునికి ఉన్నటువంటి నైసర్గిక మిత్రత్వం వల్ల సింహరాశి వాళ్ళకి కుజుని వల్ల సంపూర్ణమైనటువంటి శుభ లాభాలు కలుగుతాయి ఈ ఆశ్వీజ మాసం అంతా కూడా. అయితే ఈ సింహరాశి వాళ్ళు ఖచ్చితంగా ఈ విష్ణు కవచ స్తోత్ర పారాయణాన్ని చేస్తూ శనికి సంబంధించి తర్వాత గురువుకు సంబంధించినటువంటి పరిహారాలు చేసుకోవాల్సిందిగా సూచిస్తూ జై శ్రీమన్నారాయణ.